మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన రెడ్లు రివర్స్ అయ్యారా? విషయం ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న దౌర్భాగ్యమైన విషయం, సరే నచ్చినా నచ్చకపోయినా ఇది వాస్తవం. ఏంటి అంటే కులాలు, రాజకీయ రంగానికి కులాలు ఖచ్చితంగా ఉంటాయి, అవి లేకుండా నడవు. ఇక్కడ ఎవరైనా సరే మాట్లాడేది ఏంటి అంటే ఒక నియోజకవర్గం తీసుకుంటే ఏ సామాజిక వర్గం ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వీళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇదే. కానీ ఎంతమంది మంచి వాళ్ళకి టికెట్లు ఇస్తే ఓట్లు పడతాయి. ఈ సామాజిక వర్గం కాదు, ఆ సామాజిక వర్గం కాదు, ఏ సామాజిక వర్గంలో అయినా సరే మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళే ఉంటారు. అంతేగాని ఈ సామాజిక వర్గం అనగానే మంచోళ్ళు, ఈ సామాజిక వర్గం అనగానే చెడ్డోళ్ళు అని, ఈ ప్రాంతం వాళ్ళు అనగానే మంచోళ్ళు, ఈ ప్రాంతం అనగానే రౌడీలు, అలా ఉండరు కదా. కాకపోతే కొంత రేషియో ఉంటుంది, అది కొంత మార్పు ఉండొచ్చు. కానీ కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళే ఉండరుగా. ఇక్కడ పరిస్థితి ఇదే. కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంటుంది అంటే మెజారిటీ సామాజిక వర్గం మావోడు, రెడ్డి అనగానే జగన్మోహన్ రెడ్డి గారు వెంట వెళ్ళిపోవాలి, పవన్ కళ్యాణ్ గారు అనగానే కాపులు అందరూ అటు వెళ్ళిపోవాలి, చంద్రబాబు నాయుడు గారు అనగానే కమ్మోళ్ళందరూ అటు వెళ్ళిపోతారు. ఇది జరుగుతున్న నైజం. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన తీసుకుంటే, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన కాంగ్రెస్ ఉన్నప్పుడు వేరు, అది జాతీయ పార్టీ. కానీ ఏదైతే ఆయన రెండు వేల పన్నెండులో వైఎస్ఆర్ పార్టీ అని పెట్టారు కదా, సో ఆ వైఎస్ఆర్ పార్టీ పెట్టినప్పుడు రెండు వేల పద్నాలుగు ఫలితాలు తీసుకోండి. రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన సీట్లు అరవై ఏడు, అక్కడ అధికారంలోకి వచ్చింది అప్పుడు కూటమి. అయితే వీరిద్దరి మధ్య ఉన్న వ్యత్యాసం ఒకటి పాయింట్ ఐదు శాతమే. అయితే సీట్ల పరంగానే చూస్తారు కాబట్టి నలభై ఒక్క స్థానాలు లీడింగ్లో కొట్టారు అక్కడ. ఎవరు? కూటమి వాళ్ళు నూట ఎనిమిది సీట్లు కొట్టారు అప్పుడు Telugu Desam party, Telugu Desam party plus B J P, of course మద్దతు తెలిపింది మాత్రం జనసేన. అయితే రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఎవరికి వాళ్ళు విడివిడిగా పోటీ చేయటం, దానికి తగినట్టుగా చంద్రబాబు నాయుడు గారి పైన కొంత వ్యతిరేకత, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పైన సానుకూలత, సింపతి గట్టిగా వర్కౌట్ అయింది. ఏంటి అంటే ఆ ఒక ఛాన్స్ అనేది వర్కౌట్ అవటం, ఆ క్రమంలో నూట యాభై ఒక్క స్థానాలు గెలుపొందింది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. జాగ్రత్తగా వినండి, ఇక్కడ మీరు రెండు వేల పద్నాలుగు తీసుకున్నప్పుడు అరవై ఏడు సీట్లు గెలిచినప్పుడు కానీ, రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలు గెలిచినప్పుడు కానీ, రెడ్డి సామాజిక వర్గంలో మెజారిటీ శాతం దాదాపుగా ఎనభై శాతం వరకు పక్కాగా జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉన్నారు, అందులో ఎటువంటి సందేహం లేదు. సో ఇక్కడ ఆ అరవై ఏడుకి నూట యాభై ఒకటికి టిల్ట్ అయింది ఏంటి అంటే మిగిలిన సామాజిక వర్గాలు కూడా కేవలం రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు ఓట్లేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవటం, లేదు కమ్మ సామాజిక వర్గం వాళ్ళు మాత్రమే ఓట్లేస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం అనేది జరగదు, ఇంపాసిబుల్. సో ఇక్కడ బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, మిగిలిన వారు కావచ్చు, అందులో కాపులు ఉండవచ్చు, లేదా రెడ్డి సామాజిక వర్గంలోనే కొంతమంది తెలుగుదేశం పార్టీకి అప్పుడు వేసి ఉండవచ్చు, అలాగే ఇక్కడ కమ్మ సామాజిక వర్గంలోని కొంతమంది వైసీపీకి ఓటు వేసి ఉండొచ్చు. మీకు గమనిస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఇదే కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు దాదాపుగా ముప్పై శాతం మంది వైసీపీకి సపోర్ట్ చేశారు. సో ఇక్కడ ఇక్కడ వరకు క్లియర్గా ఉన్నారు కదా. ఇక దాని తర్వాత కంటిన్యూ చేసుకుంటే రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరును చూసిన తర్వాత అక్కడ అసలు ప్రాబ్లం వచ్చింది. ఇక సామాజిక వర్గాల్లో వేవులో మొత్తం ఏకం పాకం అయిపోయినాయి. దానికి గల కారణం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనే. సో రెడ్డి సామాజిక వర్గంలోనే మెజారిటీ శాతం మంది అసంతృప్తిగా ఉన్నారు. సో రెండు వేల పద్నాలుగులో కావచ్చు, పంతొమ్మిదిలో కావచ్చు, ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేశారో అందులో చాలా వరకు కూడా ఆ సపోర్ట్ అంతా కూడా పోయింది. ప్రధానంగా రెడ్లకి పెట్టింది పేరు నెల్లూరు జిల్లా. అటువంటి నెల్లూరు జిల్లాలో ఏదైతే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు, ఆనం రామనారాయణ రెడ్డి గారు కావచ్చు, వే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు అక్కడ. వీళ్ళందరూ కూడా అసంతృప్తి చెంది బయటకు వచ్చేసి వాళ్ళు టీడీపీకి చెయ్యంటాం. దానికి తగినట్టుగా ప్రజల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి తీరు పట్ల, పరిపాలనా విధానం పట్ల విసుగు చెంది ఉండటం. ఈ క్రమంలో అసలు దాదాపుగా ఎంత శాతం, ఆ ఎనభై శాతం నుంచి యాభై శాతంకే రెడ్డి సామాజిక వర్గంలో ఓట్లు వైసీపీకి ట్రాన్స్ఫర్ అయినాయి. అందుగురించే కదా రాయలసీమలో అంటే రెడ్డిలు ఎక్కువగా ఉండే రాయలసీమలోనే మరి ఎన్ని స్థానాలు గెలుపొందారు? సొంత కడప జిల్లాలోనే, ఉమ్మడి కడప జిల్లాలో ఉన్న పది స్థానాల్లో మూడు స్థానాలు మాత్రమే వైసీపీ గెలుపొందింది. ఇంకా జమ్మలమడుగు, పులివెందులకు ఆనుకున్న జమ్మలమడుగులో కూడా బీజేపీ గెలుపొందింది. అంటే బీజేపీ పట్ల ఉన్న వ్యతిరేకత కూడా, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్న వ్యతిరేకత వలన బీజేపీ పట్ల ఉన్న వ్యతిరేకత కూడా సానుకూలంగా మారిపోయింది. అర్థం చేసుకోండి. ఇది మామూలుగా బీజేపీ అంటే ఆంధ్రప్రదేశ్లో ఏంటి అంటే కొన్ని కొన్ని అంశాలపైన, ముఖ్యంగా ప్రత్యేక హోదా పైన కావచ్చు, అదేవిధంగా పోలవరం పైన కావచ్చు, ఇంకొన్ని అంశాలపైన కావచ్చు, కొంత వ్యతిరేకత అయితే బ్రహ్మాండంగా ఉంది. విభజన హామీలు సరిగ్గా చేయలేకపోయింది అనే ఉద్దేశం పైన. అటువంటి బీజేపీని కూడా ప్రజలు ఆశీర్వదించడానికి రెడీగా ఉండారు. కానీ వైసీపీకి తిరిగి ఓటేయడానికి కూడా ఇష్టపడలేదు. అంటే ఏ విధమైన వ్యతిరేకతను సంపాదించుకుందో వైసీపీ మీరు అర్థం చేసుకోండి. సో ఈ క్రమంలో సొంత సామాజిక వర్గం వాళ్ళు కూడా అసంతృప్తి చెంది చివరికి ఈ విధంగా వచ్చారు. అదేవిధంగా కోస్టల్ బెల్ట్లో తీసుకోండి మీరు, ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల్లో అక్కడ ఉన్న సొంత సామాజిక వర్గం అంటే రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు కూడా రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగానే పనిచేశారు. నాకు తెలిసిన చాలామంది మిత్రులు, అఫ్కోర్స్ కొంతమంది వీరాభిమానులు ఉంటారు, వాళ్ళంటే గీరు దాటరు. కానీ ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం బలంగా ఉన్న నియోజకవర్గాల్లో కూడా కూటమి అభ్యర్థులు గెలుపొందారంటే దీన్ని బట్టి ఏంటి ఉద్దేశం? అదేవిధంగా ఏదైతే అమరావతి రాజధాని కాదు, మూడు రాజధానులు అని అని చెప్పేసి అంటే ఆ మూడు రాజధానులకి వీళ్ళందరూ వ్యతిరేకంగా మారారు. చివరికి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారనుకోండి, మా వాడు గెలిచాడు అనేవాడు అని అంటున్నారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు అనుకోండి, మా పొలాలకు రేట్లు వచ్చినాయి అంటున్నారు. ఇది వాళ్ళ పరిస్థితి. అంటే ఇక్కడ ఏ సామాజిక వర్గం వాళ్ళని కించపరచడం కానీ ఇంకోటి కానీ వేరే ఉద్దేశాలు ఏమి కావు. ఇక్కడ సామాజిక వర్గాలు లేకుండా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మాట్లాడలేవు, ఇది మన దౌర్భాగ్యం. అయితే ఇక్కడ ఈ సామాజిక వర్గాలను నమ్ముకుంటే రాజకీయాలు నడవంటాం చూసారా, దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇదే ఈ ఎన్నికలే. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పదే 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 నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అని అని సామాజిక వర్గాల పరంగా చూపించి చూపించి చూస్తే ప్రజలు విరక్తి చెందారు. చివరి మంగళగిరి నియోజకవర్గంలో బీసీ అభ్యర్థి అంట, బీసీ అభ్యర్థి అని మరి బీసీలు ఇదే బీసీలు రెండు వేల పద్నాలుగులో ఎందుకు గుర్తు రాలేదు, రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు గుర్తు రాలేదు? అప్పుడు ఆర్కే గారిని అరవై పెట్టారు, మరి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని.
మరి ఆ విధంగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ రెడ్డి సామాజిక వర్గాలు లేదా బీసీ సామాజిక వర్గాలు అని చెప్పేసి ఇప్పుడు చెప్తా ఉంటే, మరి ఇదే రెండు వేల పంతొమ్మిదిలో మరి నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా లావు కృష్ణదేవరాయలను పెట్టారు. అప్పుడు బీసీలు గుర్తు రాలేదా? ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ని తీసుకొచ్చి బీసీలు అంటున్నారు. ప్రజలకు కావాల్సింది ఏంటి అంటే బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు ఇవి కాదు. ఒక మంచి వ్యక్తి, అభివృద్ధి చేయగల వ్యక్తి, హుందాతనం, వ్యక్తిత్వ దూషణలు చేసే వ్యక్తులు కాదు. సో ప్రజలకి ప్రజలు ఏమడుగుతారు? మీ ఎమ్మెల్యే ఎవరంటే పలానా ఎమ్మెల్యే అంటారు, కానీ పలానా కులపు ఎమ్మెల్యేని ఎవరు చెప్పరు. ఆ ఎమ్మెల్యేనా, పలానా ఎమ్మెల్యే అంటే మంచోడే, బాగా చేస్తున్నాడు, ప్రజలకు అందుబాటులో ఉంటాడు, అది చూస్తారు. అంతేగాని పలానా ఎమ్మెల్యేనా, ఆయన కమ్మోడు కదా, పలానా ఎమ్మెల్యేనా, ఈయన కాపు కదా, అలా ఎవరు చూడరు. అది ఎప్పటికి వస్తుంది? బాగా ఎవరికైతే కులపెచ్చ ఉంటుందో వాళ్ళు మాత్రమే ఆ విషయాన్ని అడుగుతారు అన్నీ అడిగిన తర్వాత. కానీ సాధారణ వ్యక్తి అడిగేది ఏంటి? అతను మంచివాడా కాదా, పరిపాలన తీరు ఎలా ఉంటుంది. ఏది ఒక నియోజకవర్గం నుంచి ఇంకో ప్రాంతం నియోజకవర్గం ఎమ్మెల్యేల గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మీ ఊరు ఎమ్మెల్యే ఎవరైనా ఇద్దరు ఫ్రెండ్స్ మధ్య సంభాషణ జరుగుతుంది ఏంటి? పలానా ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే బాగుంటాడా, బాగా చేస్తాడా, ప్రజల దగ్గరకు ఉంటాడు అంటారు. కానీ మీ ఎమ్మెల్యే ఎవరు, ఏ కులం, ఏంటి అని ఎవరు అడగరు. కానీ ఇక్కడ మనకున్న దౌర్భాగ్యం అదే. మొన్న ఎన్నికల్లో మాత్రం ఇదిగో బీసీలు తీసుకొచ్చాం, బీసీలకు సపోర్ట్ చేస్తున్నాం. సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయటం అంటే ఏంటి? టికెట్లు ఇవ్వటం అని కాదు. ఇప్పుడు మొన్న డిప్యూటీ సీఎంలు ఐదుగురిని చేశాను, ఇంతమందిని చేశాను అంటున్నారు. ఎంతమంది వాళ్ళ యొక్క పవర్ని స్వచ్ఛందంగా వాళ్ళు ఉపయోగించుకున్నారు? దళితులను హోమ్ మినిస్టర్ని చేశారు. కానీ ఎప్పుడైనా ఏదైనా సరే ఘటన జరిగినప్పుడు దానిపైన యాక్షన్ తీసుకోవడం కానీ, మరి సరైన డెసిషన్ తీసుకోవడం కానీ ఏదైనా చేయగలిగారా? చేయలేదే. సో ఇక్కడ కావాల్సింది అది కాదు, అందరికీ సమానంగా ఉండటం అనేది కావాలి. ఎవరిపైన దాడులు జరగకూడదు. దాడులు జరిగినప్పుడు అది దళితులైనా మైనారిటీ అయినా ఎవరైనా ఒకటే మనుషులే, పోయేది ప్రాణాలే. కాబట్టి దాడులు జరిగినప్పుడేమో బీసీలపైన దాడులు చేస్తున్నారు, ఎస్సీలపైన దాడులు చేస్తున్నారు కదా, ఎవరిపైన దాడులు జరగకూడదు, అలాంటిదే చూసుకోవాలి. సో ఈ విధంగా కులాలపైన తీసుకురావడం వలన చివరికి సొంత సామాజిక వర్గం కూడా దూరం అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మొత్తం ఏదైతే ఇది పరిస్థితి రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఎన్నికల్లో ఏదైతే రెడ్డి సామాజిక వర్గం బలంగా జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళు కూడా వదిలేశారు అనే అభిప్రాయాన్ని అయితే వెళ్ళగలుగుతున్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి రెడ్లు దూరం అయ్యారన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.